జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు ఉత్తరాఖండంలోని శ్రీరాముడు కుమారులను ఎదిరించుట, శ్రీరాముడు కుమారులను ఎదిరించుట అనే వృత్తాంతం విందాం. శ్రీరాముడు ధనుర్ధారి అయి వాల్మీకి మహర్షి ఆశ్రమ సమీపానికి వచ్చాడు. ఎదురుగా లలిత పల్లవ కోమల శరీరాలతో దివ్య తేజస్సుతో మునివేషధారులైన బాలలను చూశాడు. ఏమి ఆ దివ్య మంగళ స్వరూపం అనుకుంటూ లవకుశులు శ్రీరాముణ్ణి చూస్తూ శ్రీరాముని దర్శనం కలిగినందుకు ఆనందిస్తున్నారు. శ్రీరాముడు రథం దిగి బాలకుల ఇద్దరి దగ్గరికి వచ్చి, నాయనలారా, మిమ్మీ కన్న తల్లి అదృష్టవంతురాలు. మీ తల్లిదండ్రులు ఎవరు నాయనా అన్నాడు. రామచంద్ర, మీరు వచ్చిన పనిని పూర్తి చేసుకు వెళ్ళండి. మా తల్లిదండ్రులతో మీకు పని లేదు అన్నారు. మహాత్మా, ఇది రఘువంశ రాజు శ్రీరాముని యాగాశ్వము అని తెలిసే బంధించాము. మా తల్లి వీరమాత అని తెలియచెయ్యటానికే అశ్వాన్ని బంధించాము అన్నారు. ముక్కుపచ్చలారని చిన్నారులు మీరు పెద్దలతో మాట్లాడే పద్ధతి ఇదేనా అన్నాడు శ్రీరాముడు. మా తల్లి దీవెనలు మాకున్నంతవరకు మాకు అపజయము లేదన్నారా బాలకులు. మా తల్లి దీవెనలు మాకున్నంతవరకు మాకు అపజయము లేదన్నారా బాలకులు. వెంటనే హనుమంతుడు, బాలకులారా, మీతో యుద్ధం చెయ్యటానికి నేను సిద్ధం అన్నాడు. యుద్ధం చేస్తే లోకైక వీరునితోనే చెయ్యాలి కానీ నీలాంటి కుప్పిగంతులు వేసే వానితో కాదు అన్నారు లవకుశులు. శ్రీరాముడు వారికి ఇరువురిని శాంతింపచేశాడు. రాముడు ధనుర్బాణాలను సంధించి లవకుశులతో యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు. ఒకరిని మించి వారొకరుగా జయాపజయాలు ఎవరిని వరిస్తాయో తెలియడం లేదు. ఇరువురు ధనుర్విద్యను ప్రదర్శిస్తున్నారు. యుద్ధం మహాప్రళయంగా మారుతోంది. ఆశ్రమవాసులు భయకంపితులవుతున్నారు. భూదేవి వణికిపోతుంది. హనుమంతుడు సమీపంలోని వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళి ఈ విషయం చెప్పాలని బయలుదేరాడు. మునీంద్ర అంటూ ఆశ్రమంలోనికి ప్రవేశిస్తూ పూజానిమగ్నురాలైన సీతాదేవిని చూశాడు. అంతలో ఆశ్రమంలోనికి వాల్మీకి మహర్షి ప్రవేశించాడు. అమ్మా జానకి, నీకు శుభం కలుగుగాక అంటూ సీతామాతను లవకుశులు శ్రీరామునితో యుద్ధం చేస్తున్న ప్రదేశానికి తీసుకువెళ్ళాడు వాల్మీకి. హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. ఆ బాలకులు జానకీమాత కుమారులా? దూరం నుండి శ్రీరాముణ్ణి చూసి సీతామాత ఆపండి అంటూ కేకలు వేసింది. లవకుశులు శ్రీరాముడు కూడా సీత వైపు చూశాడు. కుమారులను అక్కున చేర్చుకుని, నాయనలారా, తండ్రిగారితోనే యుద్ధం తప్పు నాయనా అని వారిరువురిని వారించింది. శ్రీరాముడు వాల్మీకి మహర్షికి నమస్కరించాడు. వాల్మీకి, శ్రీరామచంద్ర, ఈ బాలకులు నీ కుమారులు. లోకపావని జగన్మాత సీతాదేవి ప్రసవించిన బిడ్డలు. నీకోసం ఎదురు చూస్తున్న సీతను స్వీకరించు నాయనా అన్నాడు. శ్రీరాముని పాదాలపై పడి సీత కన్నీరు కారుస్తోంది. మంత్రించిన ఉదకాన్ని లక్ష్మణ భరత శత్రుఘ్నులపై సైన్యముపై చల్లాడు వాల్మీకి. అందరూ నిద్ర నుండి మేల్కొన్నట్లుగా లేచారు. దేవతలు, గంధర్వులు సీతామాత పాతివ్రత్యాన్ని ప్రశంసించారు. ముత్యాల వర్షం కురిపించారు. లక్ష్మణ భరత శత్రుఘ్నులు సీతామాతకు ప్రణామం చేశారు. లవకుశులను అక్కున చేర్చుకున్నారు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.